మందమర్రి పట్టణంలో బీసీ బంద్కు మంత్రి వివేక్ వెంకటస్వామి మద్దతు తెలుపుతూ అందరూ స్వచ్ఛందంగా బంద్ పాటించాలని అన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని, రాహుల్ గాంధీకి క్రెడిట్ వస్తుందని, కేంద్రం బీసీ రిజర్వేషన్కు సహకరించడం లేదని మంత్రి వివేక్ వెంకటస్వామి ఆరోపించారు.
బీసీ పిలుపు మేరకు మందమర్రి పట్టణంలో ఇంతటి ఘన విజయ సంపూర్ణమైన బంద్ జరిపిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క షాప్ యజమానికి పేరు పేరున సంపూర్ణ మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి బంద్ సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రతి కుల సంఘానికి, ప్రతి పార్టీకి, అన్ని ఎవరికి పార్టీలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ బంద్ ఇంత సంపూర్ణం చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున, మా కమిటీ మెంబర్ల తరపున, అందరి తరపున.
ఐక్యంగా ఉండి సాధించుకోవాలని మా అందరికీ బీసీ సంఘాలకు, బీసీ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో మన ఫ్యూచర్ జనరేషన్ కోసం మనం అందరము ఈ బానిసల దగ్గర నుండి పోవాలి అంటే తప్పకుండా మనం మన హక్కులు సాధించుకోవాలి. మనకే మనం ఎంతో మనకంత అనే నినాదంతో మనం ముందుకెళ్ళాలి. తప్పకుండా ఈ ఈ ఇదే ఒరవడిలో ఉన్నట్టయితే మనం తప్పకుండా మనం సాధించుకుంటాము. సాధించుకునే తరుణము ముందుంది. దీనికి ఓట్ల కోసం అయితేనేమి, ఇంకేదైతేనేమి అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఉన్నటువంటి.
సంతోష పెట్టడానికి ఇది ఒక మంచి అవకాశం. బీసీలు అందరూ కూడా ఈ రోజు డిమాండ్ చేస్తున్నారు, నలభై రెండు శాతం ఇవ్వాలి. మొట్టమొదలు రాహుల్ గాంధీ గారు ఈ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీస్కి ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వము ఫస్ట్ ప్రభుత్వం అన్నమాట. ఇది పార్లమెంట్లో సారీ అసెంబ్లీలో బిల్లు పెట్టి యునానిమస్ రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. దీన్ని అమలు చేసేది అవసరం ఉంది. దీన్ని అమలు చేయాలనుకుంటే కేంద్రము షెడ్యూల్ నైన్ కింద దీన్ని చట్టం చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి. మేము ఇదే కోరుతున్నాము. ఇంతమంది బీసీలు ఇవాళ ధర్నా ఎందుకు చేస్తున్నారు, బంద్ ఎందుకు పిలిపించినారు? ఒక స్ట్రాంగ్ మెసేజ్ కేంద్రానికి వెళ్ళాలి. మీరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, మంచి స్పందన ఉంది బీసీ బంద్కి. మీరు కూడా చట్టం తీసుకొచ్చి ఈ అమలు చేస్తే అన్ని చోట్ల కూడా బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. సో దాని ప్రకారంగానే ఈరోజు బంద్ పిలిపించాము. మంచి స్పందన ఉంది, ప్రజలందరూ కూడా ఇదే కోరుకుంటున్నారు, తొందరగా బీసీ రిజర్వేషన్ చేయాలి.